Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అందరికీ నమస్కారం. మన సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి సంస్థ కార్మికులకు, మిగిలిన ఉద్యోగస్తులకు, ఒప్పంద కార్మికులకు, అలాగే ప్రతి ఒక్కరికి, పరిసర ప్రాంత వాసులకు అందరికి కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన సింగరేణిలో పనిచేస్తున్న వారికి అందరికీ తెలుసు, అలాగే పరిసర ప్రాంత వాసులకు, తెలంగాణ వాసులకు అందరికీ తెలుసు. మన సింగరేణి సంస్థ అన్నది మన తెలంగాణలోనే అలాగే దక్షిణ భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచిన బొగ్గు ఉత్పత్తి సంస్థ. మన రాష్ట్ర అవసరాలకే కాకుండా మన దక్షిణ భారత అవసరాలకు కావాల్సినటువంటి నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేయడం, దాన్ని టైంకి సరఫరా చేసి మన రాష్ట్రానికి కానీ అలాగే దక్షిణ ప్రాంతంలో విద్యుత్ సరఫరాకు, విద్యుత్ ఉత్పత్తికి మనం బొగ్గుని అవసరం తగ్గట్టుగా సరఫరా చేస్తున్నాము. దాంట్లో అందరూ కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. సో ఉట్టి మనం బొగ్గు ఉత్పత్తిలోనే కాకుండా మన గౌరవనీయులు మన సంస్థ ఎండి శ్రీ ఎన్ బలరాం గారి వారి యొక్క ఆదేశాల అనుసారం, అలాగే వారు అమలు చేస్తున్నటువంటి పథకాలు కానీ ప్రణాళికలు కానీ దృష్టిలో పెట్టుకొని మనము బొగ్గు ఉత్పత్తి రంగంలోనే కాకుండా వేరే రంగాల్లో కూడా ప్రవేశిస్తున్నాము. దానిలో ముఖ్యంగా విద్యుత్ ఉత్పత్తి రంగం మనం ఎస్టీపీపీలో సుమారుగా 1200 మెగావాట్స్ విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేసాము ఆల్రెడీ. దాని ఎక్స్పాన్షన్ గురించి కూడా ఇంకా దానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఇంకొక 800 మెగావాట్స్ విద్యుత్ కేంద్రాన్ని కూడా అక్కడ ఇంకా ఏర్పాటు చేయబోతున్నాము. అలాగే రామగుండంలో కూడా ఒక థర్మల్ పవర్ ప్లాంట్ 800 మెగావాట్స్ది, అది ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మనం సోలార్ విద్యుత్ రంగంలో, అలాగే పంప్ స్టోరేజ్ పవర్ ప్లాంట్స్ విషయంలో, అలాగే మనము ఇథనాల్ తీయడంలో కూడా మనం కొన్ని ప్రణాళికలు చేసి వాటిని సమర్థవంతంగా అమలు చేస్తూ మన సింగరేణిని ఇంకా విస్తరింపజేయాలి వేరే రంగాల్లో అన్నది కూడా మనము చేస్తున్నాము. దీనికి ప్రఖ్యాతిగాంచినటువంటి వేరే విదేశీ సంస్థలు కానీ అవి కూడా దాంట్లోకి ప్రవేశిస్తున్నాయి. సో ఏదైనా కానీ టెక్నాలజీ మనకి వరల్డ్ వైడ్లో ఉన్నది మనకి ఫస్ట్ ఇండియాలోకి రావాలంటే ముందు వారు సింగరేణినే కొంచెం ఎంచుకుంటున్నారు. ఎందుకంటే మనం సింగరేణిలో సమర్థవంతంగా దాన్ని ప్రవేశపెట్టి మనం విజయవంతంగా నిర్వహిస్తున్నాము. దానికి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు ఉన్నటువంటి బొగ్గు ఉత్పత్తిలో కొంత 72 మిలియన్ టన్నుల మనం ఉత్పత్తి లక్ష్యం సాధించాల్సి ఉంది సింగరేణి. దాంట్లో మనం ఇంతవరకు కొంత వెనుకబడి ఉన్నాము. సో దాన్ని సాధించేందుకు ఇంకా 3 నెలల గడువు ఉన్నది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి సాధించి మన సంస్థకు నిర్దేశించినటువంటి లక్ష్యం 72 మిలియన్లు సాధించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా శ్రీరాంపూర్ ఏరియా విషయానికి వస్తే ఇక్కడ కూడా 7 అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి, అలాగే 2 ఓపెన్ కాస్ట్ మైన్స్ ఉన్నవి. మనకి ఈ సంవత్సరము 63 లక్షల 63.1 లక్ష టన్నుల ఉత్పత్తిని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. దానిలో ఇంతవరకు మనము సుమారుగా 39 లక్షలు మనము ఉత్పత్తి చేశాము. ఇంకా రానున్న కాలంలో 24 లక్షల ఉత్పత్తి చేసి రవాణా చేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని సాధించాలంటే రోజుకి సుమారుగా 26,000 టన్నుల ఉత్పత్తి చేయాలి, దాన్ని రవాణా చేయాలి. దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ సమిష్టి కృషితోటి ఎస్ఆర్పి ఏరియాకి నిర్దేశించినటువంటి ఉత్పత్తి సాధించాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా రక్షణ విషయానికి వస్తే అందరికీ తెలుసు, సింగరేణిలో మన మేనేజ్మెంట్ అంటే టాప్ మేనేజ్మెంట్ కమిట్మెంట్ అంటే మన సంస్థ యొక్క సిఎండి గారు శ్రీ ఎన్ బలరాం గారు కూడా మెయిన్గా రక్షణకే ముందుగా పెద్దపీట వేస్తారు. చిన్న ప్రమాదమైనా కానీ వారు వెంటనే దాన్ని విచారించి అటువంటి జరగకుండా చూడాలని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన సంస్థ వ్యాప్తంగా మనము సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లు కానీ అలాగే ఎస్ఓపీలు కానీ అమలు చేయడానికి ప్రత్యేకించి మనము దాని మీద ఎక్కువగా పబ్లిసిటీ ప్రాపగాండా కూడా చేస్తున్నాము. మనము ఈ నెలలోనే రక్షణ పక్షోత్సవాలు కూడా జరుపుకున్నాము 15 రోజులు. దానిలో ఉద్దేశం ఏంటంటే రక్షణ మీద అందరికి కూడా పూర్తి అవగాహన కల్పించాలని చెప్పి దానికి తగ్గట్టుగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించి ప్రతి మైన్లో అలాగే డిపార్ట్మెంట్లలో కూడా మనము రక్షణకు సంబంధించినటువంటి విషయాల మీద పూర్తి అవగాహన కల్పించాము. సో వాటిని అవగాహన చేసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాటిని పాటించినప్పుడే దాని ఫలితాలు వస్తాయి. ఉట్టిగా తెలిసిన విషయాల్ని మనము పాటించకపోయినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే రక్షణలో మనకు తెలిసిన విషయాలు, తెలిసిన మన పద్ధతులు అన్నింటినీ కూడా ఖచ్చితంగా అమల్లో పరిచి వాటిని పాటిస్తూ ఎటువంటి ప్రమాదాలకు తావివ్వకుండా రక్షణతో కూడిన ఉత్పత్తికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా సింగరేణిలో మన ఉద్యోగస్తులకే కాకుండా పరిసర ప్రాంత వాసులకు కూడా చాలా మనం వెల్ఫేర్ ఎమ్యూనిటీస్ కూడా చేస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి మన సింగరేణి హాస్పిటల్స్ అలాగే డిస్పెన్సరీస్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయడంలో ప్రత్యేకమైన చొరవ చూపిస్తున్నారు మన సంస్థ సిఎండి గారు. సో అందులో భాగంగానే రామగుండం ఏరియా హాస్పిటల్లో క్యాత్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేసి అక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్యము, అలాగే మన డిస్పెన్సరీలు కానీ వీటిల్లో కూడా ప్రత్యేకించి వారు వచ్చినప్పుడల్లా ప్రత్యేకంగా పర్సనల్గా సందర్శించి వాటికి కావాల్సినటువంటి సదుపాయాలు, పరికరాలు కూడా చేకూర్చడంలో చాలా ముందుంటున్నారు. సో అలా మన ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా స్థానికంగా వైద్యంతో పాటు ఇంకా ఇక్కడ ఏదన్నా నయం కాకపోతే కార్పొరేట్ వైద్యం అందించడంలో కూడా సంస్థ ముందుంది. అలాగే వివిధ రకాలైనటువంటి రక్షణ విషయాలు అలాగే మన వెల్ఫేర్ విషయాల్లో కూడా చాలా చేస్తుంది కంపెనీ.
సో దాంతోపాటు మన పరిసర ప్రాంత ప్రజలకు కూడా మనం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొన్ని మౌలిక వసతులు, రోడ్లు వేయడం కానీ, వారికి తాగునీటి వసతి కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి హాస్పిటల్స్, స్కూల్స్ డెవలప్మెంట్లో కూడా మనం నిధులను కేటాయించి వాటిని కూడా మనం అప్లిఫ్ట్ చేస్తున్నాము. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మన పరిసర ప్రాంత వాసులు కానీ, మిగిలిన చుట్టుపక్కల ఉన్నటువంటి సింగరేణి సంస్థతోటి పరోక్షంగా జీవిస్తున్న వారందరూ కూడా ఇంకా సంస్థ అభివృద్ధికి, దాంతోపాటు ఇక్కడ పరిసర ప్రాంతాల అభివృద్ధికి కూడా అందరూ తోడ్పాటుపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం మన రాష్ట్రంలోనే కాకుండా ఈ నైని ఒరిస్సాలో కూడా ఒక మైన్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం. అది వచ్చే నెలలో అక్కడ నుండి కూడా ఉత్పత్తి తీసే ప్రణాళిక ఉన్నది. అక్కడ కూడా ఇంకా ప్రొడక్షన్ స్టార్ట్ అవుతాయి. అక్కడ ఒక 10 మిలియన్ టన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో మన సింగరేణి సంస్థ మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో, అలాగే కొన్ని విదేశాల్లో కూడా విస్తరించాలనే ఉద్దేశంతో ప్రణాళికలు కూడా సిద్ధమవుతున్నాయి. దాంట్లో అందరూ కూడా గమనించి సంస్థ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే. కొత్త సంవత్సరము న్యూ ఇయర్ 2025 సందర్భంగా సింగరేణీలు, ఉద్యోగులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, RG1 area అన్ని బావిలు 1 incline, 2 incline, 2A, 5, OC 5, GDK 11, అట్లే RG1లో అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసే ఉద్యోగులు, వారి యొక్క కుటుంబ సభ్యులు, గోదావరి ఖని, రామగుండము సిటీ వారి యొక్క పౌరులు, వివిధ యూనియన్ నాయకులు, వివిధ ప్రజా నాయకులు, సింగరేణి పరిసర RG1 area పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కొత్త సంవత్సరం అన్ని మంచి జరగాలని, మీరు అనుకున్నవి జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. నమస్తే.